పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించిన ప్రభుత్వం వైయస్సార్. నాలుగో విడత ఆసరాలు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు. వైయస్సార్ ఆసరా నాలుగో విడత రాయవరం మండలంలో ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై తొమ్మిది సంఘాల అక్క చెల్లెమ్మలకు పదమూడు కోట్ల డెబ్బై లక్షల నలభై వేల ముప్పై రూపాయల చెక్కును అందజేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, అనపర్తి ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ ఆదిత్య విద్యా సంస్థలు అధినేత నల్లమిల్లి శేషారెడ్డి మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించిన ఏకైక ప్రభుత్వం జగన్ ప్రభుత్వం అన్నారు. సభ అనంతరం సుమారు పదివేల మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్త, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు చింత సుబ్బారెడ్డి, జెడ్పీటీసీ నల్లమిల్లి మంగ తయారు చిన్న కాపు, M P P N Venkataramana, A M C chairman Siripurapu Srinivasarao, Kesavaram గ్రామ వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు దూలం వెంకన్నబాబు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు చైతన్య రాజబాబు, చింతబాబులు చింత కృష్ణారెడ్డి, ఉప సర్పంచ్ పోతంశెట్టి సాయిరాం మోహన్ రెడ్డి, మండల విప్ కర్రి విజేత ఎస్ఎస్ఎఫ్ శ్రీనివాసరెడ్డి, పోతంశెట్టి స్వరూప్ రెడ్డి, సినీ నిర్మాత గనిరెడ్డి, నల్లమిల్లి వెంకటరెడ్డి, పోతంశెట్టి సత్యనారాయణ రెడ్డి, మల్లిడి రామారెడ్డి, ఆయా గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, కన్వీనర్లు, గృహ సారథులు, వాలంటీర్లు, అధిక సంఖ్యలో ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రూపాయలు ఈ చెక్కును అందుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
ఒక మీరందరూ ఉన్న ఒక ఐదు నిమిషాల్లో రెండు నిమిషాల్లో వెళ్ళిపోతారు. కానీ భోజనాలకి డ్వాక్రా అక్క చెల్లెమ్మల ఆసరా చెక్కుని మన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు, డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు, ఆదిత్య సంస్థల అధినేత నల్లమిల్లి శేషారెడ్డి గారు మన గ్రామ ప్రజాప్రతినిధుల చేతి మీదుగా ఆసరా చెక్కుని అందుకుంటున్నారు. మరి మండలానికి, ఈ గ్రామానికి కోటి అరవై రెండు అరవై ఆరు లక్షల రూపాయలు రావడం జరిగింది. మూడో విడతగానే మన ఎమ్మెల్సీ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన మండలానికి పదమూడు కోట్ల డెబ్బై లక్షల నలభై వేల రూపాయల ముప్పై ఆరు రూపాయలు మన మండలానికి ఇవ్వడం జరుగుతుంది. మన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారి చేతుల మీదుగా మన జగనన్న పంపించినటువంటి చెక్కుని మన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారి చేతుల మీదుగా అక్క
నీ అడుగులు అడుగులు వేస్తాము. నిన్ను అత్యధిక మెజారిటీతో ఫ్యాన్ గుర్తుకి ఓటేసి నెగ్గించుకొని జగన్మోహన్ రెడ్డి గారి సార్ జగన్మోహన్ రెడ్డి గారి రుణం తీర్చుకుంటాము అని చెప్పి పూల వర్షంతో పసలపూడి గ్రామ ప్రజలు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నారు మన తోట త్రిమూర్తులు గారికి. అందరికీ నమస్కారం పెట్టేస్తారు. పైనుంచి సచివాలయం ఓపెనింగ్ సార్, తర్వాత ఎల్ఆర్ సెంటర్.
ఎలా ఇది చేసుకొని అటు వెళ్ళిపో, మళ్ళీ అటు వస్తారు. సరే, ఇటు అడ్డు తప్పాలి ఆస్పాలే. గాంధీ గారు జాతిపిత మహాత్మా గాంధీ గారి విగ్రహానికి విగ్రహాన్ని ఆవిష్కరిస్తారు. ఇక్కడ ఉండాలని, ఆయన్ని గుర్తు చేసుకోవాలని మరి వాళ్ళ విగ్రహాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. మన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు, డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు, నల్లమిల్లి శేషారెడ్డి గారు విగ్రహావిష్కరించడం గావించడం జరిగింది. మరి చింతా కాటంరెడ్డి కుమారుడు చింతా సుబ్బారెడ్డి గారు తన గ్రాంట్ కాకుండా సుమారు నలభై లక్షల రూపాయలు నలభై లక్షల రూపాయలు మన ఎమ్మెల్సీ గారు గ్రాంట్ ఇస్తే ఇంకో నలభై లక్షల రూపాయలు తన సొంత నిధులు పెట్టి నిర్మించినటువంటి రాష్ట్రంలోనే పన్నెండు వేల ఆరు వందల గ్రామ సచివాలయాల్ని మొదటి స్థానం.